శ్రీనివాస్ చౌదరి గారు, మొత్తానికి ఇప్పుడు ప్రధానంగా చర్చలో ఉన్నటువంటి ప్రధాన అంశాలు, అదేవిధంగా ప్యానలిస్టుల యొక్క అభిప్రాయాలు, విశ్లేషణ యొక్క అభిప్రాయాలతో మీరు ఏకీభవిస్తున్నారా?
బ్రహ్మనాయుడు గారు, మొదట మీకు ప్రైమ్ నైన్ ప్రేక్షకులకి, అలాగే చందు శ్రీనివాస్ గారికి, కృష్ణాజీ గారికి, మా మిత్రపక్షమైన janasena నేత కిరణ్ గారికి నా తరఫున తెలుగుదేశం పార్టీలో మొదటి నమస్కారాలు.
నమస్కారం.
ఈ మధ్య నేను ఒక సినిమా చూశానండి. ఏం సినిమా నాకు గుర్తు రావట్లేదు. మంచి నీళ్ళ కుంటోడు చూసుకోవాలంట, వాళ్ళంతా బురద పూసుకోవాలంట, అందులో దిగాలంట, బాగా గెలకాలంట, అక్కడ ఉన్న సమస్యలు తీసుకుని బయట వేయాలంట. దాన్ని ఎట్లా అయిపోయిందంటే ఏదో పేరు మీద ఇప్పుడు janasena తెలుగుదేశం పార్టీకి చాలా పవిత్రమైన అద్భుతమైన జాయింట్ యాక్షన్ కమిటీ ఉంది. అందులో చాలా నిష్ణాతులు ఉన్నారండి. వాళ్ళు ఎక్కడ ఏ పార్టీ పెట్టాలా, ఏ పార్టీకి వాళ్ళకి ఏవి ఉన్నాయి వాళ్ళని విశ్లేషిస్తారు. నేనడం ఏంటంటే బ్లూ కుల మీడియా ఒకటి ఉంది. ఈ మధ్య చాలా పెద్ద ఎత్తున janasena తెలుగుదేశం పార్టీ మధ్య బంధాన్ని చెడగొట్టడానికి పవన్ కళ్యాణ్ గారి మీద ఏం కావాలో రాసేస్తున్నారు, చంద్రబాబు నాయుడు మీద ఏమైనా రాసేస్తున్నారు, ఎవరికి ఇష్టం వచ్చిన రాసేసుకుంటున్నారు. ఇప్పుడు వాటన్ని తీసుకొచ్చి ఇక్కడ మేము కూర్చొని మాట్లాడలేము. రెండు, కిరణ్ గారు కానీ మేము కానీ సమన్వయం పాటించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే joint action committee is finalise. ఎవరు ముఖ్యమంత్రి, ఎవరు ఉప ముఖ్యమంత్రి, ఎవరు మంత్రులు అని మేము డిసైడ్ చేయలేదండి. ఇంకా తెలుగుదేశం పార్టీకి ఒక వ్యూహం ఉంది, పవన్ కళ్యాణ్ గారి పార్టీకి ఒక వ్యూహం ఉంది.
డిసైడ్ చేయలేదు అంటున్నాడు లోకేష్.
ఈ రెండు కూర్చొని మాట్లాడి ఈరోజు రాష్ట్రంలో
Right,
క్లారిటీ వచ్చింది.
వైఎస్ఆర్సీపీ పార్టీ ఫ్యాన్ స్విచ్ అయిపోయింది.
ఓకే,
జ జగన్మోహన్ రెడ్డి హ్యాండ్సప్ చేసేసాడు, ఎమ్మెల్యేలు ప్యాకప్ అవుతున్నారు, పార్టీ ప్యాకప్ అవుతుంది. ఇటువంటి సిచ్యువేషన్ లో ఆక్రోశాన్ని కక్కుతున్నారు వాళ్ళు. ఈరోజు చూడండి, పవన్ కళ్యాణ్ గారు పెళ్లి గురించి మాట్లాడాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డికి ఏముందండి?
మళ్ళా ఎందుకు
right
అలాగే మా పార్టీ యువగళం పైన మాట్లాడాల్సిన అవసరం వాళ్ళకే ఉందండి.
డిసైడ్ చేయలేదన్నాడు అన్నాడు.
కారణం ఏంటంటే ఓటమి అంచుల్లో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ, మా రెండు పార్టీలు ఎప్పుడైతే బ్లాక్ బాస్టర్ మూవీ బయటకు వచ్చిందో, ఏదైతే బేషరతుగా ములాఖాత్ అయిన పవన్ కళ్యాణ్ గారు బయటకు వచ్చి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మేము కలిసి ముందుకెళ్తున్నాం, ఈ రాష్ట్ర ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి, రాష్ట్ర ప్రజల్ని కాపాడుకోవాలి, రాష్ట్రంలో ఉన్న హక్కులను కాపాడుకోవాలి, మానవ హక్కులు కాపాడుకోవాలి, చాలా గొప్ప వ్యక్తిగా, అనుభవమైన వ్యక్తిగా స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఆయన మీకు వంద
రైట్. ఇక్కడ ఒకటి ఒకటి అంటే మనం స్ట్రైట్గా మాట్లాడుకుందాం శ్రీనివాస్ చౌదరి గారు, స్ట్రైట్గా మాట్లాడుకుందాం స్ట్రైట్గా మాట్లాడుకుందాం.
చెప్పండి సార్, స్ట్రైట్ గానే మాట్లాడుతూ చెప్పండి.
ఇప్పుడు మీరు ఏదైతే అన్నారో ముఖ్యమంత్రి ఎవరు, ఉప ముఖ్యమంత్రి ఎవరు ఇంకా ఎవరు డిసైడ్ చేయలేదు అంటే నారా లోకేష్ గారు డిసైడ్ చేశారా?
క్లారిటీ
మరి ఆయన ఎలా చెప్తారు మీరేం ఇంకా ఎవరు డిసైడ్ చేయలేదు అన్నారు? ఓ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు మాజీ మంత్రి, తెలుగుదేశం చంద్రబాబు గారి తర్వాత డిసిషన్ తీసుకునే ప్లేస్లు ఉన్నాయన ఆయన ఎలా ఎలా చెప్తారు?
బ్రహ్మనాయుడు గారు, బ్రహ్మనాయుడు గారు మంచి పాయింట్, మంచి పాయింట్ చెప్తారు. ఈ విషయం పైన ఆగండి, నేను అడిగారు కోసం చెప్పాలి కదా. ముఖ్యమంత్రి ఎవరనేది కిరణ్ అడిగితే ఆయన అభిప్రాయం చెప్పాడు, నా అభిప్రాయం నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనుకుంటాను.
అవును,
మా పార్టీ అధినేతలు ముఖ్యమంత్రులు కాబట్టి తప్పేం కాదు, అది మా అభిప్రాయం. అంతేగాని దీన్ని డిసైడ్ చేయాల్సిన జాయింట్ యాక్షన్ కమిటీ అని చెప్తున్నా. బ్రహ్మనాయుడు గారు మళ్ళీ ఒకసారి నోట్ this point, ఎవరు ఏంటి అనేది డిసైడ్ చేసే జాయింట్ యాక్షన్ కమిటీ.
yeah
పొత్తు ధర్మాన్ని పాటించకుండా మాకు ఇష్టం వచ్చినట్టు స్టేట్మెంట్స్ ఇచ్చే అధికారాలు మాకు లేవు. అధికార ప్రతినిధులుగా ఒకటేంటంటే ఎవరు ఎన్ని కుతంత్రాలు చేసినా, ఇప్పుడు హరిరామ జోగయ్య గారు కుల పెద్ద ఏదో మాట్లాడాడు, ఆయన జనసేనలో కీలక పాత్ర వ్యూహ కమిటీలు లేరు కదా, లేదా సభ్యుడు కూడా కాదని నా సబ్జెక్టు కరెక్షన్.
లోకేష్ గారికి ఉందా? అవును.
హరిరామ జోగయ్య గారు janasena party లో సాధారణ సభ్యుడు కూడా కాదు. ఆయన నచ్చుండొచ్చు, రామారావు గారు ఎట్టుండాలి, బ్రహ్మనాయుడు గారు అట్టుండాలి, నాగేశ్వరరావు ఎట్టుండాలి, లెక్కలు రాయి తప్పే, ప్రేమ లెక్కలు తప్పే ఉంది.
అవసరం లేదు.
ఇప్పుడు చంద్ర శ్రీనివాస్ గారు కూడా ఉన్నారు, ఆయన అభిప్రాయానికి ఆయనకు ఉండొచ్చు, పలానా ఆయన ఉండాలి, ఇది పలానా ముఖ్యమంత్రి కావాలి, పలానా ఎట్టుండాలి చెప్పి తప్పే ఉంది. వాళ్ళ సొంత అభిప్రాయాలు అవన్నీ. అవన్నీ క్రైటీరియా తీసుకొని janasena తెలుగుదేశం పార్టీ మధ్యలో చేస్తున్న కుట్రలో భాగంగా మేము యుద్ధ వాతావరణం సృష్టించుకోలేదు. మేము చాలా నూట డెబ్బై సీట్లకి ఎలా ఈ తెలుగు ఈ తెలుగుదేశం పార్టీ janasena వ్యూహాత్మక వెళ్ళి ఈ దుర్మార్గమైన ప్రభుత్వాన్ని, ఇంతకన్నా ప్రమాదకరమైన మా ఆంధ్ర రాష్ట్రంలో సమస్యలు ఉన్నాయి, వీటి నుంచి బయటపడాలి, రాష్ట్ర ప్రజలను కాపాడాలని మా ఏం ముందే కానీ ఇక్కడ పదవుల కోసం గుమ్మలాట తన్నులాటకు మాకు లేదు. అట్లా కృష్ణాజీ గారు మాట అన్నారు, ఈ రెండు సమస్యలు ఎప్పుడో చోట బీటు బీటు మారుతాయి. ఒకటి చెప్తాను సార్ కృష్ణాజీ గారు, రాజకీయ పార్టీలు అంటే కుటుంబ సభ్యులంటే ఖచ్చితంగా మీ ఇంట్లోనూ మా ఇంట్లో కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, అవి మేము సర్దిద్దుకుంటాం. అవన్నీ మా టీకప్లో తుఫాన్ లాంటివి. దానివల్ల ఏమో పెద్ద సమస్యలు వచ్చేసి బయలుపోతుందంటే ఇది మరీ బుద్ధత్వం పెట్టి చూసినట్టు ఉంటది. మేము చాలా క్లియర్ గా ఉన్నాం. janasena తెలుగుదేశం పార్టీ పొత్తు విషయంలో మాకెవ్వరు మా మా సమస్యలు దూరడానికి అవకాశం ఇవ్వడానికి లేదు, ఇవ్వము కూడా. మేము చాలా ఇటువంటి అనుభవాలు కష్టాలు పడ్డాం కాబట్టి మేము ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్కి హ్యాట్సాప్ చెప్తున్నాం. ఆయన తీసుకున్న నిర్ణయానికి, రాష్ట్ర ప్రజలు కాపాడుకోవాల్సిన తీసుకున్న నిర్ణయానికి పార్టీ పార్టీ పరంగా ఏం చేయాలని మేము వాళ్ళిద్దరూ కూర్చొని మాట్లాడుకుంటారు. ఆ నిర్ణయం నేనుగా చెప్పింది, పవన్ కళ్యాణ్ గారు స్పష్టంగా చెప్పారు, అయ్యా ముందు మీరు పార్టీ రాష్ట్ర పార్టీ రాష్ట్ర కార్యకర్తలు సిద్ధం చేయండి యుద్ధానికి, మనం గెలుద్దాం, తర్వాత మనం కూర్చొని ఎవరనేది మేము అధికారం అనేది మీరు డిసైడ్ చేసుకుంటాం అని ఆయన నోటితో చెప్పిన తర్వాత మా పార్టీ నాయకులు ఇంకో janasena party నాయకులు మేము వివాదాస్పద కామెంట్స్ ఎంటర్ అయ్యి రోల్ చేసే విధంగా చేయలేం.
శ్రీనివాస్ చౌదరి గారు, యుద్ధ యుద్ధానికి ఎప్పుడో సైనికులు జన సైనికులు సిద్ధమయ్యారు.
కాకపోతే ప్రమాదాన్ని మాత్రం మేము హెచ్చరించగలం.
కాకపోతే యుద్ధం చేయాల్సిన స్థలం ఎక్కడో, యుద్ధ భూమి ఎక్కడో తెలియట్లేదు ఇక్కడ.
చాలా మంది రాష్ట్రంలో చాలా ఒక్క నిమిషం ఒక్క నిమిషం బ్రహ్మణ్య గారు, మీ క్వశ్చన్ అర్థం కాలేదు
యుద్ధానికి జన సైనికులు ఎప్పుడో సిద్ధమయ్యారు, కానీ యుద్ధం చేసే యుద్ధ భూమి ఎక్కడో అర్థం కావట్లేదు.
సార్. బ్రహ్మణ్య గారు, రాష్ట్రంలో ఉన్న ఈ దుర్మార్గ ప్రభుత్వం పైన మా యుద్ధం, యుద్ధమే ఆంధ్రప్రదేశే. ఈ యుద్ధంలో ఇద్దరు సైనికులు సమాన కష్టపడతాం.
ఇంకా అదొకటి దొరికింది పదం మీ అందరికీ. పాపం జగన్మోహన్ రెడ్డి గారు దొరికారు మీకు ఇంకా.
రేపు ఏ ప్రమాదం వచ్చినా మేము ఎదుర్కొంటాం. రెండు, మీకు చివరి చివరి అంశం ఏంటంటే, చాలా మంది చాలా అనలిస్టులు చాలా సందర్భంగా నేను ఈ మధ్యకాలం చూశాను, చాలా వీడియోలు యూట్యూబ్ లో కూడా వచ్చాయి. ఎంత గొల ఉందంటే, ఒక్క నిమిషం, ఎంత గొల ఉందంటే వాళ్ళిద్దరు కొట్టుకుంటే వీళ్ళు ఆనందం, సైకో ఆనందమా లేదంటే ఏమంటారు ఏమంటారు అర్థం కావట్లా. ఈ janasena తెలుగుదేశం పార్టీ వివాదం వచ్చేస్తే వీళ్ళ గోలానందం ఏందో నాకు అర్థం కాల. అయ్యో వాళ్ళకైతే అనేసి అయ్యో పవన్ కంటే అంటే నేను అనడం ఏంటంటే సార్ ఒక్క నిమిషం సార్ బ్రహ్మణ్య గారు మీరు చెప్పేది నాకు అర్థం కాలేదు.
అవును, janasena tdp మధ్య tdp మధ్య దూరం పెరిగితే janasena tdp మధ్య దూరం పెరిగితే వైసీపీ అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దాన్ని ఖచ్చితంగా వైసీపీ సంతోషపడకుండా ఎందుకుంటారు?
రానివ్వు సార్, రానివ్వు సార్, ఎట్లా వస్తారు సార్? మా janasena తెలుగుదేశం పార్టీ మధ్యలో బాండింగ్ బ్రహ్మాండంగా ఉంది. ఎవరు ఎన్ని రకాల కుట్ర చేసినా కిరణ్ గాని నేను గాని మా పార్టీ నాయకులు కానీ వాళ్ళ పార్టీ నాయకులు గాడి తప్పము. పొరపాటుగా ఎవరు పిచ్చి వాళ్ళకుండి వాయించుకుంటామని చెప్పి ప్రధానమంత్రి ఆయన కావాలి, ఈయన ఇంకో దేశ ప్రధాన ప్రపంచ ముఖ్యమంత్రి కావాలి కూడా అనుకోని తప్పేది. ఇప్పుడు నా అభిమానం, నేను లోకేష్ గారు ముఖ్యమంత్రి అవ్వాలి నేను అంటాను, కిరణ్ గారు పవన్ గారు ముఖ్యమంత్రి అంటే అంటాను, అది నా అభిప్రాయం. అది పార్టీలో పరంగా మాకు గౌరవించు, మా నాయకులను గౌరవించుకుంటాం, అంతేగాని తప్పుగా మాట్లాడి అలా చేయం ఇలా చేయమని మాట్లాడే పరిస్థితి లేదు.
సరే, ఇప్పుడు ఇప్పుడు శ్రీనివాస్ చౌదరి గారు, సరే ఇవన్నీ పక్కన పెడదాం.
ఒకటేంటంటే ఇలాంటి దుర్మార్గమైన నీచమైన సంస్కృతి మా పార్టీలు ప్రయోగించాలన్నా వివాదాలు సృష్టించాలన్నా మేము క్రమశిక్షణ కలిగిన పార్టీ, రెండు పార్టీలు అండి.
శ్రీనివాస్ చౌదరి గారు
janasena party చాలా క్రమశిక్షణ కలిగిన పార్టీ, తెలుగుదేశం పార్టీ కూడా అదే స్థాయిలో ఉంది. మేము ఎక్కడా క్రమశిక్షణ మించము, పద్ధతి మార్చము, మా నాయకులు మాట శిరోధార్యం.
కాదని కాదని ఎవరం లేదు
చివరిగా చివరిగా సార్ బ్రహ్మణ్య ఒక మాట చెప్తున్నా, మీరు అన్నారు కదా ఓట్లు చీలిపోతాయన్నారు.
చెప్పండి.
ఒక నిమిషం సార్, janasena తెలుగుదేశం పార్టీ ఓట్లు ఓటు చేసిన అభ్యర్థులు అటుపక్క వెళ్ళిపోతే నేను చెప్తున్నా సార్, తెలుగుదేశం పార్టీ రాసిస్తారు. మా పార్టీ అధినేత ఏం డిసైడ్ చేస్తే ఎవరికి ఓటేమంటే ప్రాణం పోయినా సరే అక్కడ కూడా ఓటేస్తారు. నేను కూడా janasena నాయకులు అదే విధంగా అనుకుంటున్నాను. అంతేగాని ఇక్కడ పోటీ చేస్తే janasena వాళ్ళు వ్యతిరేకంగా వేస్తారు, అది నచ్చకపోతే దీనికి వ్యతిరేక మాట ఇంకెంత సార్ పొద్దుదారం నాకు అర్థం కాలేదు. మా పొద్దుదారం పోయిన మాకు ఎటువంటి అనుమానాలు డౌట్లు చాలా క్లియర్ గాను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ముట్టిపెట్టడం మా ధ్యేయం.
ఇక ఇక్కడ శ్రీనివాస్ చౌదరి గారు శ్రీనివాస్ చౌదరి గారు శ్రీనివాస్ చౌదరి గారు డిస్కస్ చేయాలంటే చాలా చేయాల్సిన అంశాలు వస్తాయి.
అందుకోసం మేము మా ప్రాణాలు పణంగా పెట్టి రాష్ట్రాన్ని రాష్ట్రాన్ని కాపాడుకుంటాం. కానీ ఇటువంటి సిల్లి చిన్న చిన్న విషయాలపైన అయితే మేము గొడవలు రాదలుచుకోలేదు.
తెలంగాణ ఎన్నికల్ని ఉదాహరణగా తీసుకొని
కూకట్పల్లి
పెట్టాలని ప్రయత్నం చేస్తున్న వాళ్ళపైన నవ్వుకుంటున్నాం, జోకులు వేసుకుని.
పెద్ద చర్చ పెట్టాల్సిన అవసరం వస్తుంది.
కూకట్పల్లి
శేర్లింగంపల్లిలోనేమో గాంధీ గారికి మద్దతు ఇచ్చారు tdp జెండా జెండాలతో సాక్షాత్ రావి వెంకటేశ్వరరావు గారు వెళ్ళి, అదేవిధంగా కూకట్పల్లిలోనేమో బండి రమేష్ గారికి మద్దతు ఇచ్చారు. ఇక ఇవన్నీ ఇక చర్చ పెట్టాలంటే చాలా చాలా మనం డిస్కస్ చేయాల్సి వస్తుంది.
తుమ్మలకి
ఎందుకంటే మీరు అన్నారు కదా, మేము ఒక ఒక పార్టీకి ఓటు వేయాలంటే ఖచ్చితంగా దానికే వేస్తాం, తెలుగుదేశం మేము మాట తప్ప మేము లాయల్టీగా ఉంటామని.
అది మన రాష్ట్రం కాదు సార్, అది మన రాష్ట్రం కాదు సార్, అది మన రాష్ట్రం కాదు. అక్కడ మిత్రపక్షం వేరు. రమణయ్య గారు రమణ గారు ఆ తెలంగాణలో రాష్ట్ర రాష్ట్ర పరిస్థితి వేరు, ఆ రాష్ట్రంలో మిత్రపక్షం కూడా వేరు, ఆ రాష్ట్రంలో వేరే వాళ్ళతో కలిసి పొత్తు చేశారు. దానికి మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధం లేదు. ఇలా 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 ప్రోబ్ చేసుకొని వివాదాస్పదం సృష్టించుకోవాలనుకుంటే తెలుగుదేశం janasena party వాటిలో ఎంటర్ కావు. మాకున్న పార్టీ ఇచ్చిన డైరెక్షన్ ప్రకారం మేము ముందుకెళ్తాం.
సరే, ఒక్క విషయం చెప్పి మీరు కంక్లూజన్ ఇవ్వండి. గౌరవప్రదమైన పొత్తులతోటి janasena పోటీ చేస్తానంటే janasena అధినేత అన్నారు.
చెప్పండి
మీ దృష్టిలో గౌరవప్రదమైన పొత్తులు అంటే ఎన్ని సీట్లు?
సార్. బ్రహ్మనాయుడు గారు, మీరు ప్రైమ్ నైన్ లో కూర్చొని ఇంకో టీవీ గురించి మాట్లాడమని మాట్లాడలేరు. ఎందుకంటే అది మీ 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 బొత్తు ధర్మం, మీ మీ ఉద్య ఏమంటారు దాని ఉద్యోగ ధర్మం. మా పార్టీ నాయకుల్లో janasena తెలుగుదేశం పార్టీ ఒక్కటే. మేము కలిసే ఫోన్ చేస్తున్నాం, మాట్లాడుతున్నాం, కలిసే మాట్లాడుతాం, కలిసే అధికారం పంచుకుంటాం.
ఒక పని చేయండి, ఒకే సింబల్ మీద చేయండి, లేకపోతే ఈ సమస్య ఉండదు.
ఏ రకమైన తేడాలు మాకు లేవు.
సరే, రైట్. శ్రీనివాస్ చౌదరి గారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. దాసరి కిరణ్ గారు, మీరు మీరేమైనా చెప్తారా, కంక్లూజన్ ఇస్తారా?
గౌరవప్రదమైన పొత్తులు అంటే ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తే గౌరవప్రదమైన పొత్తులు? ఇందాక హరిరామ్ జోగయ్య గారు గౌరవప్రదమైన పొత్తులు అంటే అరవై నుంచి డెబ్బై స్థానాల్లో చేస్తేనే గౌరవప్రదమైన పొత్తులు అనేది వారి అభిప్రాయం చెప్పారండి. ఎవరి అభిప్రాయాలు వారు. ఇందాక మీరు అన్నట్టు చందు శ్రీనివాస్ గారి అభిప్రాయం చందు శ్రీనివాస్ గారిది, ఏకంగా కృష్ణాంజలి గారు డెబ్బైకి పైగా స్థానాలు పోటీ చేస్తే అది గౌరవప్రదమైన అభిప్రాయం చెప్పేసి ఇంకా కొన్ని సీట్ల సంఖ్య పెంచారు. ఎవరి అభిప్రాయం వారిది. నన్ను అడిగితే janasena వంద చేస్తేనే బాగుంటుందని నా అభిప్రాయం నాది. అట్లానే ప్రతి మనిషికి ఒక అభిప్రాయం ఉంటుంది. అభిప్రాయం లేదు మా పార్టీ నిర్ణయం అంటే దానికి నేనేం నేను మిమ్మల్ని అడగలేను, మీరు చెప్ప చెప్పే పరిస్థితి కాదు. సరే అని చెప్పే పరిస్థితి ఏమైనా ఉందా? ఎన్ని స్థానాలు గౌరవప్రదమైన?